ఇప్పుడు అందరూ దేని మీద పడ్డారంటే హిందూ ధర్మం మీద పడ్డారు. ఎందుకు చెప్తున్నానంటే ఎవరు అయినా సరే వారి వారి యొక్క మతాన్ని, మతం యొక్క ఆచార వ్యవహారాలను గౌరవించుకోవాలి, పాటించాలి. నీకు నచ్చితే ఆ మతం మీదకి, ఆ మతం దగ్గరికి వెళ్ళొచ్చు, అక్కడికి దర్శనం చేసుకో. ఎందుకంటే నేను రామ్ చరణ్ మీద ఎంతమంది ట్రోల్ చేస్తున్నారంటే అట్లా ట్రోల్ చేస్తున్నారు. సరే, అది పక్కన పెట్టండి. ఎందుకు చెప్తున్నానంటే నటి కస్తూరి తెలుసు కదా, నటి కస్తూరి హిందువుల యొక్క మనోభావాలను దెబ్బతీసింది, అంటే అలాంటి స్టేట్మెంట్లు ఇచ్చింది, తక్కువ చేసి మాట్లాడింది అనేటటువంటి యొక్క ఉద్దేశంతో చెన్నైలో కేసు పెట్టారు, అరెస్ట్ చేశారు. మరి ఇతర రాష్ట్రాల్లో అలా జరిగిన అలా స్టేట్మెంట్లు ఇస్తేనే అరెస్ట్ చేసినప్పుడు మన ఆంధ్ర రాష్ట్రంలో కొంతమంది పొలిటీషియన్లు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు హిందువుల మీద ఎట్లా మాట్లాడున్నారు తెలుసా? ఫర్ ఎగ్జాంపుల్ పవన్ కళ్యాణ్ గారు రాష్ట్ర రాజకీయాలు నాశనం అవడానికి హిందువులే అని అన్నాడు. దానికి సంబంధించిన వీడియో కూడా పెడతాను చూడండి. వీళ్ళ మీద ఏ కేసులు పెట్టాలి?